మాజీ పార్లమెంటు సభ్యుడిగా, భువనగిరి పార్లమెంటు సభ్యుడిగా మాకు ఐఐహెచ్టి మంజూరైంది కదా, పోచంపల్లిలో ఐఐహెచ్టిని ఏర్పాటు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అప్పుడు హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ మంత్రిగా గౌరవనీయులు కేటీఆర్ గారు అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వంతో పర్సూ చేసి అనేక రకాలుగా ప్రయత్నం చేసి ఆఖరికి ఐఐహెచ్టిని మంజూరు చేసుకున్నాం. Indian Institute of Handlooms Technology. ఆ ఇన్స్టిట్యూట్ పోచంపల్లిలో పెట్టాలని చెప్పి ప్రతిపాదిస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మీ ప్రతిపాదనని మేము ఆమోదిస్తున్నాం, పోచంపల్లిలోనే ఇది ఏర్పాటు చేస్తాము, దానికి తగ్గ మరి భవనం కూడా ఉందని చెప్పి చెప్పారు అని చెప్పి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నుంచి లెటర్ వస్తే, ఈరోజు ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ఐఐహెచ్టిని మన జిల్లా నుంచి, మన యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి రంగారెడ్డి జిల్లాకు పట్టుకపోతుంటే మీరు ఎందుకు మాట్లాడట్లేదని అడుగుతా ఉన్నాను. మీకు బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నాను. ఎందుకు ఐఐహెచ్టి ఈవెన్ ఇన్స్టిట్యూట్ కావాల్సిన బిల్డింగ్ కూడా సిద్ధంగా ఉంది, బిల్డింగ్ సిద్ధంగా ఉందనే అప్పటి మంత్రి గారు గౌరవనీయులు కేటీఆర్ గారు ప్రతిపాదన పంపినారు. హ్యాండ్లూమ్ పార్క్ అని పోచంపల్లిలో బిల్డింగ్ రెడీగా ఉంది. అది టెండర్ పడితే కూడా ఒక సొసైటీకి సంబంధించిన బిల్డింగ్ అది వేలం పెడితే కూడా స్వయంగా కేటీఆర్ గారు శ్రద్ధ పెట్టి ఆ వేలంలో కొనుగోలు చేసినాం, ప్రభుత్వం తరఫున కొనుగోలు చేసినాం, అది సిద్ధంగా ఉంది. ఆ సిద్ధంగా ఉందనే ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే కేంద్ర ప్రభుత్వం దాన్ని ఆమోదించింది. మరి ఆమోదించిన ఐఐహెచ్టిని ఈరోజు అందుబాటులో ఉన్న భవనాన్ని వదిలిపెట్టి అందుబాటులో లేని చోట, భవనం అందుబాటులో లేని చోట దాన్ని ప్రపోజ్ చేసి ఇనాగరేషన్ చేస్తుంటే మీరు ఎందుకు కళ్ళు మూసుకొని కూర్చున్నారు, మీరు ఎందుకు నోరు మూసుకొని కూర్చున్నారు అని నేను అడుగుతా ఉన్నాను. మీ నోరు తెరవండి, మీ మాట వినిపించండి, మన ముఖ్యమంత్రి గారు revanth reddy గారు మాట్లాడండి, మా జిల్లాకు వచ్చింది వేరే జిల్లాకు ఎట్లా పట్టుకపోతున్నావు అని అడగండి. ఎందుకు అడగరు, మీకు బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నాను నేను. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో మూడే మూడు ఉపాధి అవకాశాలు. ఒకటి వ్యవసాయం, రెండు పాడి పరిశ్రమ, మూడు చేనేత రంగం. ఈ మూడే రంగాలలో ఈ జిల్లా బతుకుదెరువు నిడుస్తూ ఉంది. మరి జిల్లాకు అన్యాయం జరుగుతుంటే ఒకటి రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది, రెండోది మరి స్వర్గీయులు బొందుగుల నరసింహారెడ్డి గారు నార్మల్ డైరీ చైర్మన్గా ఉన్నప్పుడు వారి దయ వలన ఇక్కడ కరువు కాటకాలు వస్తే, ఈ జిల్లాలో కరువు కాటకాలు వస్తే వ్యవసాయానికి ప్రత్యామ్నాయం చూపించినారు, పాడి పరిశ్రమను పరిచయం చేసినారు. సో పాడి రైతులు ఈరోజు బ్రహ్మాండంగా అక్కడ పాడి పరిశ్రమ మీద ఆధారపడి బతుకిడుస్తూ ఉన్నారు. కరువు కాటకాలు వస్తే కూడా బతుకులు మరి వెళ్ళదీయడానికి వలసపోకుండా ధైర్యంగా పాడి పరిశ్రమను ఎంచుకొని బతుకుదెరువును ఎంచుకున్నారు. కానీ పాడి పరిశ్రమలో కూడా ఈరోజు దురదృష్టం ఏంటంటే ఈరోజు పాడి రైతులకు మా జిల్లాలో 18 కోట్ల బకాయిలు ఉన్నాయి, పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి. వెంటనే వాటిని ఇప్పించాల్సిందిగా నేను వారిని కోరుతా ఉన్నాను, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని. అదేవిధంగా చేనేత రంగం బాగు కోసం అనేక పథకాలు తీసుకొచ్చింది అప్పటి కేసీఆర్ గారి ప్రభుత్వం. థ్రిఫ్ట్ పథకం ద్వారా వారిని ఆదుకుంది, చేనేతకు బీమా అనే పథకం ద్వారా వారిని ఆదుకుంది, అనేక రకాల సబ్సిడీలు ఇచ్చి అటు యార్న్కి అంటే నూలుకు సబ్సిడీ ఇచ్చి, రసాయనాలకు సబ్సిడీ ఇచ్చి చేనేత రంగాన్ని ఆదుకుంది. చేనేత కళాకారులు ఉరికొయ్యలకు వేలాడకుండా వారిని కాపాడింది, వారిని కడుపులో పెట్టుకొని చూసుకుంది. మరి మీరు కూడా ఆ బాధ్యత తీసుకోవాల్సిందే మేము కోరుతా ఉన్నాను. ఈరోజు పోచంపల్లిలో మంజూరైన ఐఐహెచ్టిని వెంటనే అది అమలు చేసే విధంగా రైతులకు వస్తున్న రైతు బంధు పథకం, కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన రైతు బంధు పథకాన్ని అమలు చేస్తున్నామని చెప్తున్నారు. కానీ ఇప్పటికీ 2 విడతలు రానే లేదు రైతులకి. వాటి గురించి మీరు మాట్లాడాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. పాడి రైతులకు బకాయిలున్న 18 కోట్లు రిలీజ్ చేయించాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఐఐహెచ్టిని మరి మన జిల్లా నుంచి తరలిపోకుండా యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉండేటట్లుగా మీ ప్రయత్నం మీరు చేయాలని చెప్పి, ఇక్కడున్న చేనేత కార్మికులకు మీరు అండగా ఉండాలని చెప్పి నేను వారిని వినమ్రంగా కోరుతా ఉన్నాను. ఐఐహెచ్టికి సంబంధించిన మరి అనేక అంశాల పట్ల గతంలో కేటీఆర్ గారు గౌరవనీయులు, అప్పటి మా మంత్రి గారు, ఇప్పటి శాసనసభ్యులు, వారు ఏవేవైతే కరెస్పాండెన్స్ మరి కేంద్ర ప్రభుత్వానికి చేసినారో అదేవిధంగా ఏ విధంగా మంజూరు అయినాయో అవన్నీ కూడా స్పష్టంగా మా దగ్గర ఆ కమ్యూనికేషన్ అంతా కూడా మా దగ్గర ఉంది. కావాలంటే మన మంత్రి గారు కోమటిరెడ్డి గారికి పంపమన్నా నేను ఈ కాపీలు పంపడానికి సిద్ధంగా ఉన్నాను. మరి ఆ విధంగా మంజూరు చేయించుకొచ్చిన ఐఐహెచ్టిని జిల్లా నుంచి వెళ్లకుండా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి వారి వినమ్రంగా కోరుతా ఉన్నాను. రెండో విషయం, మెడికల్ కాలేజ్. యాదాద్రికి మెడికల్ కాలేజు మంజూరైంది. అప్పటి మంత్రి గారు, ఆరోగ్య శాఖ మంత్రి గారు తన్నీర్ హరీష్ రావు గారు మేము కోరగానే యాదాద్రి భువనగిరి జిల్లాకి కేసీఆర్ గారి అనుమతితో మరి మెడికల్ కాలేజ్ మంజూరు చేయడం జరిగింది. ఏమైంది ఆ మెడికల్ కాలేజ్? ఎక్కడి వరకు పోయింది ఆ మెడికల్ కాలేజ్? ఆ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మెడికల్ కాలేజ్లో నూతనంగా 8 మెడికల్ కాలేజీలు కొత్తవి మేము మంజూరు చేస్తున్నామని చెప్పి 16 సెప్టెంబర్ 2023లో జీవో నంబర్ 162 ద్వారా మంజూరు చేస్తూ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఫండ్స్ కూడా ఇచ్చారు. 183 కోట్లు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినారు. మరి ఇది ఏమైందని అడుగుతా ఉన్నాను. 183 కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తూ మరి మంజూరు చేసినారు కదా, ఇది ఏమైంది? ఒక్కసారి దీనికి ఫౌండేషన్ వేసి ఆ పనులు మొదలు పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అప్పటి మా ఆలోచన మీకు నచ్చుతుందో నచ్చదో మాకు తెలియదు, కానీ అప్పటి మా ఆలోచన, అప్పుడు ముఖ్యమంత్రి గారిని మేము ఒప్పించిన విషయం కూడా ఏంటంటే, తిరుపతిలో ఎట్లయితే మెడికల్ కాలేజ్కి ఎస్విఎస్ యూనివర్సిటీ అనేది విశ్వవిద్యాలయాన్ని అక్కడ ఏర్పాటు చేసినారో, భవిష్యత్తులో తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి యాదాద్రి దగ్గర ఎట్లయితే మెడికల్ కాలేజ్ ఇప్పుడు పెట్టుకుంటున్నామో, భవిష్యత్తులో దీన్ని ఎస్ఎల్ఎన్ఎస్ యూనివర్సిటీగా మారుద్దామనే ఒక గొప్ప ఆలోచనతోని అక్కడ మెడికల్ కాలేజ్ని మంజూరు చేసినారనే విషయం చెప్తా ఉన్నాను. దయచేసి యాదాద్రిలో మంజూరైన మెడికల్ కళాశాలను అక్కడే నిర్వహించే విధంగా మీరు చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను. కుంటి సాకులు ఏం చెప్తా ఉన్నారంటే, అక్కడ భవన సదుపాయం ఇప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు చేయలేకపోతున్నామని చెప్పి చెప్తా. ఎక్కడో పగిడిపల్లిలో కిరాయికి ఒక భవనాన్ని తీసుకొని అక్కడ పెడతామని చెప్తా ఉన్నారు. దాంట్లో కూడా అనేక కొర్రీలు. గతంలో మేము 300 పడకల ఆసుపత్రి అని చెప్పి జీవోలో మెన్షన్ చేస్తూ 100 అడ్మిషన్లు, అంటే కొత్తగా ఇప్పుడు ఏవైతే రిక్రూట్మెంట్ అంటే కౌన్సిలింగ్ జరుగుతూ ఉందో అందులో అడ్మిషన్స్ 100 మంది విద్యార్థులకు అడ్మిషన్స్ వచ్చే విధంగా జీవో మేము తీసుకొస్తే, ఈరోజు దాన్ని మారిస్తే, ఇప్పటి ప్రభుత్వం మారిస్తే మీరు ఎందుకు మాట్లాడట్లేదని అడుగుతా ఉన్నాను. 300 పడకల ఆసుపత్రిని మేము ప్రతిపాదిస్తే మీరు 220 పడకల ఆసుపత్రిని మీరు ప్రతిపాదించినారు. 100 మంది విద్యార్థులకు అడ్మిషన్స్ అని చెప్పి అప్పటి ప్రభుత్వం మంజూరీ ఇస్తే, ఈరోజు కేవలం మీరు 50 మంది విద్యార్థులకు మాత్రమే అడ్మిషన్స్ అని చెప్పి మరి జీవో తీసుకొస్తే ఈ జిల్లా గురించి మీకు ఏ పాటి శ్రద్ధ ఉందని చెప్పి గౌరవనీయులు komatireddy venkatreddy గారిని నేను అడుగుతా ఉన్నాను. దయచేసి శ్రద్ధ పెట్టండి. నష్టం జరుగుతోంది మన జిల్లాకు. ఆ నష్టాన్ని ఎట్లా మీరు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో మీరు మంత్రిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దీని గురించి అడగాల, మా ప్రజల పక్షాన అడగండి, మాకు న్యాయం చేయండి అని చెప్పి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను నేను. 300 పడకల ఆసుపత్రి 220గా మారింది. 100 మంది విద్యార్థులకు ఇక్కడ అడ్మిషన్స్ దొరికే అవకాశం ఉంటే 50కి కుదించినారు. దీని గురించి మీరు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.